గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి సో వాదనలు ఏం జరిగినాయి అనేసి చాలామంది కామెంట్లు తెలియపరుస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, యాక్చువల్గా వాళ్ళ కేసు వాదనలు కనుక చూసుకున్నట్లయితే టీజీపీఎస్సీ తరపు నుంచి ఏం చెప్పారంటే, సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి స్టే ఆర్డర్ వల్ల మేము నియామక ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాము. కేసు పూర్తి అయ్యే వరకు నియామక ప్రక్రియ ఆపడం సరైనది కాదు. కావున స్టే లేకుండా కేసు కొనసాగేలా ఆర్డర్ ఇవ్వగలరా గలరు అనేసి చెప్పడం జరిగింది. దాంతో జడ్జి గారు ఏం చెప్పారంటే, ఇక్కడ చూడొచ్చు, వాదనలు కొనసాగినే కొనసాగే ప్రక్రియ మధ్యలో మేము కలగజేసుకోలేము, సింగిల్ బెంచ్ తీర్పును తీర్పు ఇవ్వనివ్వండి, తర్వాత చూద్దామనేసి చెప్పడం జరిగింది. అంటే ఈ వాదనలు జరుగుతున్నాయి కదా, సో మధ్య మధ్యలో మేము ఎలాంటి వా మధ్యలో కలుగజేసుకోము, సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వండి, తర్వాత మనం చూద్దామని చెప్పడం జరిగింది. తర్వాత టీజీపీఎస్సీ తరపున ఏమన్నారంటే, మధ్యలో కలుగజేసుకోగలరు, సుప్రీంకోర్టు చాలా జడ్జిమెంట్ ఉన్నాయి, వాటి ప్రకారం స్టే లేకుండా వాదనలు జరపవచ్చు కదా అనేసి చెప్పడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు కేసెస్ కూడా ఉన్నాయి కదా, సో ఇలాంటి మధ్యలో కలుగజేసుకోవచ్చు అనేసి చెప్తే ఇక్కడ జడ్జి ఏం చెప్పారంటే, సింగిల్ బెంచ్లో కేసు వాదనలు ఈరోజు ఉన్నందున మేము కలుగజేసుకోలేము, మాకు కూడా చాలా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు తెలుసు అనేసి చెప్పడం జరిగింది. మేము సింగిల్ బెంచ్కి చెప్తాము, ఈరోజు టూ ఫిఫ్టీన్ పిఎంకి వాదనలు వినమని, మరియు కోర్టు సెలవుల కంటే ముందే కోర్టు సెలవులు మే పద్నాలుగు మే నాలుగు నుంచి జూన్ ఎనిమిది వరకు వాదనలు పూర్తి చేసి ఆర్డర్ ఇవ్వమని చెప్తాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు కావాలంటే మా దగ్గరికి రావచ్చు, సో ఇప్పుడైతే వద్దనేసి చెప్పడం జరిగినట్టుగా చెప్పింది. అంటే ఈ హాలిడేస్, కోర్టు హాలిడేస్ ఏదైతే మున్ ఉన్నాయో మే నాలుగు నుంచి జూన్ ఎనిమిది వరకు, దానికంటే ముందే ఈ యొక్క ఆర్డర్ ఇవ్వండి, సో దీనికి సంబంధించినటువంటి సింగిల్ బెంచ్కి చెప్తామనేసి చెప్పడం జరిగింది. అయితే సింగిల్ బెంచ్ ఈరోజు వాదనలు వింటుంది. కోర్టు వెకేషన్ కంటే ముందు తీర్పు ఇవ్వాలని ఆదేశిస్తుంది. టీజీపీఎస్సీ అప్పీల్ పిటిషన్ని కొట్టేశారు జడ్జి గారు. సో మొత్తానికైతే టీజీపీఎస్సీ అప్పీల్ చేసినటువంటి ఏదైతే కేసు ఉందో దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది. సింగిల్ బెంచ్ ఈ తీర్పు వాదనలను వింటుంది. కోర్టు వెకేషన్ కంటే ముందే తీర్పు ఇవ్వాలని ఆదేశిస్తూ టీజీపీఎస్సీ అప్పీల్ పిటిషన్ కొట్టేయడం జరిగింది. సో ఈ టీజీపీఎస్సీ ఏదైతే డివిజనల్ బెంచ్కు వెళ్ళిందో ఆ డివిజనల్ కేసు మొత్తానికి అయితే ఈరోజు డిస్మిస్ అవ్వడం జరిగింది. మరి డిస్మిస్ ఎందుకు చేశారంటే ఇదే వాదనలు జరిగినాయి కాబట్టి. మరి ఫస్ట్ ఏదైతే సింగిల్ బెంచ్ ఉన్నదో సింగిల్ బెంచ్ ఏం చెప్పింది, మీరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కొనసాగించండి, ఓకేనా. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ప్రక్రియ అయితే ముందుకు వెళ్ళండి. కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసరికి మా యొక్క తుది తీర్పులకు నియబడి నియమాలకు నియబడి ఉంటుంది కాబట్టి మీరు ఇప్పుడే ఇవ్వద్దు, మీరు జస్ట్ ఆగండి అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు టీజీపీఎస్సీ మళ్ళీ ఏం చెప్తుంది అంటే, మరి ఈ ప్రక్రియ చాలా ఆలస్యవంతమవుతుంది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కాబట్టి మీరు దీన్ని కలుగజేసుకొని దీన్ని ముందుకు సాగేలాగా తీసుకోండి అని చెప్తే, సో సుప్రీంకోర్టు కేసులు కూడా మాకు చాలా తెలుసు, మరి ఇప్పుడు ఈరోజు ఈ వాదనలు ఉన్నందున మేము ఎలాంటి రెస్పాండ్ కాలేకపోతున్నాం అనేసి చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి అయితే ఈరోజు ఇదండి మనకు వాదనలు జరిగినాయి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అండి.